శ్రీకాకుళం జిల్లాలో అర్హులైన లబ్ధిదారులకు QR code, photo, అధికారిక గుర్తులతో కూడిన స్మార్ట్ రేషన్ కార్డులను కూటమి పంపిణీ చేస్తోంది. 6,71,803 మంది లబ్ధిదారులకు 1625 రేషన్ దుకాణాల ద్వారా స్మార్ట్ రేషన్ కార్డులు అందిస్తున్నారు. అన్ని స్థానిక సచివాలయాల ద్వారా ఈ కార్డులు ఇవ్వడం జరుగుతోందని, గ్రామాల్లో తీసుకోవడం మిస్ అయిన వారు తమ రేషన్ డిపోలలో వీటిని కలెక్ట్ చేసుకోవచ్చని అధికారులు వివరించారు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం రూరల్ మండలంలో స్మార్ట్ పంపిణీ జరుగుతున్న వైనంపై మరింత సమాచారం మా ప్రతినిధి వరప్రసాద్ అందిస్తారు.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన స్మార్ట్ కార్డుల పంపిణీ ఈరోజు ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో ఈ స్మార్ట్ కార్డులు ఏ విధంగా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు, శ్రీకాకుళం జిల్లాలోని కాజీపేటలోని ఈ పంపిణీ కార్యక్రమం మాత్రం జరగబోతుంది. ఈ నేపథ్యంలోని మన దగ్గర డిప్యూటీ తహసీల్దార్ గారు ఉన్నారు. అసలు ఈ పంపిణీ ఏ విధంగా జరుగుతుంది, ఈ స్మార్ట్ కార్డు ఉపయోగం ఏంటి అన్న అంశాన్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
జిల్లాలో మనకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా 56,645 కార్డ్స్ ఉన్నాయండి. అవి కాకుండా కొత్తగా ఈ మధ్యన కొత్త కార్డులు అప్లై చేసుకున్న వాళ్ళు 1012 కార్డ్స్, టోటల్గా 57,657 కార్డ్స్ మనకి రాష్ట్ర ప్రభుత్వం మాకు ప్రొవైడ్ చేశారండి. కార్డ్స్ ప్రింటెడ్ QR కోడ్స్తో కార్డ్స్, స్మార్ట్ కార్డ్స్ మాకు డెలివరీ అయ్యాయి నిన్న. ఇవన్నీ కూడా 25వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు సచివాలయం స్టాఫ్, గ్రామ సచివాలయం స్టాఫ్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. సో ఎవరైతే రేషన్ కార్డ్స్ ఏ సచివాలయం దగ్గర ట్యాగ్ అయ్యాయో వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ కార్డ్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక మొబైల్ అప్లికేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ పౌర సరఫరా మొబైల్ అప్లికేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ మొబైల్ అప్లికేషన్స్ ద్వారా వాళ్ళ తాలూకా ఐరిష్ కానీ, ఆధార్ OTP కానీ, తంబ్ ఇంప్రెషన్ కానీ తీసుకొని మనం కలెక్ట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మనకంతా ఆన్లైన్ ఎక్నాలజ్మెంట్ వచ్చేస్తుంది, ఎవరెవరు కార్డ్స్ తీసుకున్నారు, ఎన్ని తీసుకున్నారు. సో దీని తర్వాత 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అన్ని ఎఫ్ఈ షాప్స్ దగ్గర కూడా కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎఫ్ఈ షాప్స్ దగ్గర కార్డ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. సో ఎవరైనా ఈ 5 డేస్ తీసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ కన్సర్న్డ్ ఎఫ్ఈ షాప్ నెంబర్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి డీలర్ దగ్గర నుంచి మీరు ఇది కలెక్ట్ చేసుకోవచ్చు. సో దీనికి ఈ 5 days plus 15 days 20 days time provide చేసింది గవర్నమెంట్. ఈ 20 డేస్లో ప్రతి ఒక్కరు కూడా మీ తాలూకా సచివాలయం కానీ మీ తాలూకా డీలర్ని కానీ సంప్రదించి మీ స్మార్ట్ కార్డ్స్ కలెక్ట్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, ఈ పొరపాటున ఎక్కడైనా పోయింది అనుకోండి సార్, ఈ కార్డు పరిస్థితి ఏమైనా డూప్లికేట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుందా? దాని పరిస్థితి ఏమిటి?
ప్రజెంట్ దానికి ఎటువంటి గైడ్లైన్స్ రాలేదండి. సో ఖచ్చితంగా డూప్లికేట్ కార్డ్ తీసుకునే ఆప్షన్ ఉంటుంది. సో అది మనకు వెబ్సైట్లో ప్రొవైడ్ చేస్తారు. అలాంటివి ఏమైనా ఉంటే ఫర్దర్గా ఫ్యూచర్లో దాని డెసిషన్ మేకింగ్.
అలాగే మన దగ్గర రేషన్ డీలర్ ఉన్నారు, ఆయన అడుగుదాం. సార్, మా పాత కార్డులకి ఈ కార్డులకి తీసుకునేటాడు మీరు ఏ విధంగా చేస్తున్నారు, దానివల్ల మీకు ఏమైనా సమయం కలిసి వస్తుందా లేదా ఏంటి?
కంపల్సరీగా కలిసి వస్తుంది సార్.
ఏంటంటే ఇది స్మార్ట్ కార్డు వల్ల వాళ్ళు చాలా పనులు చేసుకుని ఆ ఫింగర్స్ అన్ని పాడైపోయి వాళ్ళ ఐరిషెస్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్ళంటిది వాళ్ళకి ఆ టైంలో ఆ టైం టేకెన్ అయిపోతుంది సార్. అది వాళ్ళు వచ్చి గంటల తరబడి మా దగ్గర వెయిటింగ్ చేసి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ స్మార్ట్ కార్డు వల్ల ఆ ప్రాబ్లం ఉండదని మేము బాగా కోరుకుంటున్నాం సార్. ఈ ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
సార్, చాలామంది ఈ కార్డు పట్టుకొచ్చిన వాళ్ళు వాళ్ళే రావాలని మీకు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా, లేదంటే ఇంట్లో వాళ్ళు ఎవరు వచ్చినా పర్వాలేదా?
లేదు సార్, Family members.
విన్నారు కదా, ఎందుకంటే ఈ స్మార్ట్ కార్డు వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. గతంలో ఇవి చిన్న ఎంట్రీలు చేయడానికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళం, ఇప్పుడు పడక్కర్లేదు. అలాగే కొంతమంది తంబు కూడా పడేది కాదు, అప్పుడు చాలా ఇబ్బందులు పడేవాళ్ళం, వాళ్ళకి రేషన్ కూడా వచ్చేది కాదు. అలాగే QR code కూడా దీని మీద ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఈ కార్డు మాత్రం చాలా ఉపయోగం, అన్ని వివరాలు ఇందులోనే ఉంటాయని చెప్పేసి తెలుపుతున్నారు. ఇది శ్రీకాకుళం జిల్లాలో స్మార్ట్ కార్డుల తాలూకా తాజా సమాచారం. కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv, Srikakulam.